ఉమ్మడి నెల్లూరు జిల్లా నాయుడుపేటలోని భూపయ్య కాలనీలో ప్రచారం మొదలెట్టిన వైఎస్ఆర్సీపీ నాయకులు రామకృష్ణంరాజు, కటకం జయరామయ్య, బైన మల్లికార్జునరెడ్డి, పేట చంద్రారెడ్డి, మధుసూదన్ రెడ్డి, హేమంత్, వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు. అనంతరం వారు మాట్లాడుతూ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అందించిన సంక్షేమ పాలన, నియోజకవర్గంలోని కిలివేటి సంజీవయ్య చేసిన అభివృద్ధి పనులు రానున్న ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీ పార్టీని గెలిపిస్తాయని ప్రచారం చేస్తున్న ఈ భూపయ్య కాలనీలో ప్రజలు స్వచ్ఛందంగా వచ్చి ఈ కార్యక్రమంలోని పాల్గొనడం సంతోషించదగిన విషయమని వారు తెలియజేశారు.
బిడ్డలను పెట్టుకొని వాళ్ళు మని ఆ ఈదిలో. ఇది రెండో సూరి, మూడో సూరి వానాకాలం పాతిల్లు లెక్క చేసేది.
చూడండి ముందుకు.
హలో.
ఈరోజు నాయుడుపేట మున్సిపాలిటీలోని భూపయ్య కాలనీ 18వ వార్డు ఈరోజు ప్రచారం స్టార్ట్ చేయడం జరిగింది. ఈరోజు ఈ భూపయ్య కాలనీలో ప్రతి ఒక్కరూ మాకు ఫలానా వస్తుంది, ఇది వస్తుంది, అమ్మఒడి, జగనన్న ఆసరా అన్నీ వస్తున్నాయని ఆప్యాయతగా పలకరించడం జరిగింది. మా సంజయ్ వల్ల ప్రతి ఒక్కరూ లబ్ధి పొందుతున్నారు. ఈ 2024లో కిలివేటి సంజయ్ గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరుకుంటున్నాం.
ఈరోజు 18వ వార్డు బోపై కాలనీలో ప్రచారం మొదలుపెట్టాము. అందరూ స్వచ్ఛందంగా ప్రతి ఒక్కరూ సంజయ్ ఫ్యాన్ గుర్తు ఓటేసి జగన్ ముఖ్యమంత్రి కావాలని ప్రతి ఒక్కరూ సంతోషంగా వచ్చి అందరూ అప్యాయంగా పలకరించి వస్తా వెనక నడుస్తూ ఉన్నారు. ప్రతి ఒక్కరికి అన్ని పథకాలు ఎవరిని అడిగినా మాకు అన్ని పథకాలు చేరుతున్నాయి. అన్నీ ఏం లేదు. ఈసారి అందరూ కలిసి జగనన్ని అత్యధిక మెజార్టీతో గెలిపించుకొని ముఖ్యమంత్రిని చేసుకోవాలా. సంజీవయ్యని బంపర్ మెజార్టీతో గెలిపించుకుంటాము. అందరం కలిసికట్టుగా అందరం ఫ్యాన్ గుర్తుకే వేస్తాము. 2 ఓట్లు ఫ్యాన్ గుర్తుకే వేస్తాము ఎంపీకి ఎమ్మెల్యేకి అని ప్రతి ఒక్కరు సంతోషంగా మాతో సహకరిస్తూ కూడా తిరుగుతూ ఉన్నారు. అది.